ThappuEvarido కథ. రచన PeddadaSathyanarayana. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండోయ్, మనం గుడికి త్వరగా వెళ్ళాలి. మీకే తెలుసు కదా, పండగ రోజుల్లో అర్చన చేయించుకోవడానికి భక్తులు బారులు తీరుతారు అంది నీరజ. సరే, కానీ నీవు చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పు, నాకు ఇంకా కొన్ని పనులున్నాయి అన్నాడు రమణ. పని మనిషి తోమిన కప్పులు గిన్నెలు గూట్లో సర్దేయండి, ఈ లోపల నా పూజ అయిపోతుంది అంది నీరజ. అంతేనా, 10 నిమిషాల్లో సర్దేస్తాను అన్నాడు రమణ. పింగాణి కప్పులు సర్దుతూ ఉండగా ఒక్కసారిగా చేతిలోంచి ఒక కప్పు జారి కింద పడి పగిలిపోయింది. పూజ పూర్తయిన నీరజ పగిలిన కప్పు చూసి కోపంగా, ఇందుకే మీకు ఏ పని చెప్పను, ఏ పని చెప్పినా ఏదో ఆలోచిస్తూ చేస్తారు, అంత ఆలోచించాల్సిన విషయమేమిటో అర్థం కాదు. ఆ కాఫీ కప్పుల సెట్టు మా నాన్న బాంబే నుంచి 1000 రూపాయలు పెట్టి కొనిచ్చారు. అంటే మీరు పగలగొట్టిన కప్పు ధర 180 రూపాయలు. అంత ఓటు చెయ్యి ఏమిటండి అని శ్వాస ఆపకుండా మాటల దండకం మొదలుపెట్టింది. అది అనుకోకుండా జారి పగిలిపోయింది. సరే, గుడి మూసేసే టైం అవుతోంది, త్వరగా తయారవు అని జారుకున్నాడు రమణ. ఇంతలో పిల్లలు, డాడీ మేం కూడా గుడికి వస్తాం అని అరిచారు. యూకేజీలో చదివే రజనీ, 1వ తరగతిలో ఉన్న విశాల్ కూడా సిద్ధమయ్యారు. ఓకే, మీరు కూడా రండి, టిఫిన్ తిన్నారా అని అడిగాడు రమణ. బామ్మ పెట్టింది డాడీ అని జవాబిచ్చింది ప్రీతి. డాడీ, నాకు ఓ డౌట్ అన్నాడు విశాల్. ఏంట్రా నీ డౌట్ అని రమణ అడిగాడు. డాడీ, బామ్మకి తోక ఉందా అన్నాడు విశాల్. అదేంట్రా అని ఆశ్చర్యపోయాడు రమణ. నీకెందుకలా అనిపించింది? బామ్మ మాకు టిఫిన్ పెడుతూ, మీకిద్దరికీ టిఫిన్ పెట్టేసరికి నా తల ప్రాణం తోకకి వస్తోంది అని కోప్పడింది కదా డాడీ అన్నాడు విశాల్. రమణ నవ్వుకుంటూ, అది సామెతరా, అర్థం చెబుతాను అని పిల్లలకు అర్థం చెబుతూ, సరే పదండి గుడికి బయలుదేరదాం అన్నాడు. నెల రోజుల తర్వాత నీరజ ఫోన్లో మాట్లాడుతూనే షోకేస్లో ఉన్న తాజ్మహల్ గ్లాస్ బొమ్మను తాకగా అది జారి కింద పడి ముక్కలైపోయింది. నీరజ, జాగ్రత్తగా పనిచేయొచ్చుగా అన్నాడు రమణ. ఏమన్నారు? నేను అజాగ్రత్తగా పనిచేస్తున్నానా? మా అమ్మకి కంటి ఆపరేషన్ అయింది, సెల్లో మాట్లాడుతూ ఉండగా జారిపడింది. నేను ఈ బొమ్మను వద్దన్నా మీరు 1000 రూపాయలతో కొన్నారు, ఇప్పుడు అది పగిలిందని నేను నష్టపరిచానంటారా అంటూ నీరజ ఏడవడం మొదలుపెట్టింది. నీరజ, తప్పు నాదే, నీవు వద్దన్నా పిల్లల కోసం కొన్నాను, అయిందేదో అయింది, ఇక ఏడవకు అన్నాడు రమణ సాంత్వనగా.
తర్వాత రోజు నీరజ తల్లి కంటి లేజర్ ట్రీట్మెంట్ అయ్యి ఇంటికి తిరిగి వచ్చింది. దిగులుగా ఉన్న నీరజతో, నీవలా బాధపడడం అక్కర్లేదు, అది చిన్న ట్రీట్మెంట్ మాత్రమే అన్నాడు రమణ. మీకేమీ తెలీదు, అమ్మను చూసి రావాలనుంది అంది నీరజ. నీరజ, గుర్తుందా మా నాన్నకి కంటి ఆపరేషన్ చేసినప్పుడు నీవేమన్నావో అని రమణ అడిగాడు. గుర్తుందిలేండి, కానీ అమ్మ విషయం వేరు, మీ నాన్న విషయం వేరు అంది నీరజ. సరే నీ ఇష్టం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు రమణ. కొన్ని రోజులకు, ఏమండోయ్, ప్రీతి పుట్టినరోజుకి డ్రెస్ కొన్నాను, బాగుందా అని అడిగింది నీరజ. చాలా బాగుంది. ఇంతకీ నీ చీర ఏది? మన ఇంట్లో ఎవరి పుట్టినరోజైనా చీర కొనుక్కోవడం ఆనవాయితీ కదా అన్నాడు రమణ. మీరు దెప్పి పొడుస్తారని ఈసారి కొనలేదు. ఈసారి నాకు బట్టలు పెట్టుకునేందుకు గోడ్రేజ్ అలమారా కొనండి అంది నీరజ. ఇప్పటికే నీకు 2 అలమారాలు ఉన్నాయి కదా, అవి సరిపోవు అన్నాడు రమణ. సరిపోవడం లేదు, ఇంకోటి కావాలి అంది నీరజ. గోడ్రేజ్ అలమారా కొనాలంటే కనీసం 25,000 అవుతుంది, ఇప్పట్లో కష్టమయ్యే పని అన్నాడు రమణ. పోనీ లోకల్ కంపెనీది 15,000కే వస్తుంది, అదైనా కొనండి కనీసం అంటూ బతిమాలింది నీరజ. ఇప్పట్లో సాధ్యం కాదు, కావాలంటే 2,000 రూపాయలతో చీర కొనుక్కో అన్నాడు రమణ. సరే పర్వాలేదు, నేను చూసుకుంటాను అని వెళ్ళిపోయింది నీరజ. మరుసటి రోజు రమణ ఆఫీస్ నుంచి వచ్చి చూశాడు. తన బట్టలన్నీ కిటికీ దగ్గర ఉన్నాయి. నీరజ, నా ప్యాంట్లు షర్ట్లు కిటికీ దగ్గర ఎందుకు పెట్టావు అని కోపంగా అడిగాడు. మీ అలమరలో నా బట్టలు సర్దుకున్నాను, మీవెక్కడ పెట్టాలో అర్థం కాలేదు అని ప్రశాంతంగా జవాబిచ్చింది నీరజ. పోనీ నీ బట్టలే కిటికీ దగ్గర పెట్టుకుంటే సరిపోయేది కదా అన్నాడు రమణ. అలా పెడితే ఎవరొచ్చినా చూస్తారు, అవమానం మీకే కదా అని తర్కించింది నీరజ. మరుసటి నెలలో రమణ కొత్త అలమర కొనక తప్పలేదు. ఒకరోజు బామ్మర్ది ప్రసాద్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. అమ్మ ఎలా ఉంది అని అడిగాడు రమణ. ఇప్పుడు బావుంది, వాకింగ్ కూడా వెళ్తోంది అన్నాడు ప్రసాద్. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తెస్తాను అని నీరజ వంటిట్లోకి వెళ్ళిపోయింది. ప్రసాద్ అప్పుడు రమణాని చూసి, రమణ అప్పుడు ప్రసాద్ని చూసి, బావా మీ అక్కయ్య మనస్సు అర్థం కావడం లేదు అన్నాడు. బావా, ఆడవాళ్ల మనస్సు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ చేతులు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళ మనస్సు అర్థమవుతుంది అన్నాడు ప్రసాద్ నవ్వుతూ.
Thank you బావా. ఇక నీ చెయ్యి ఎందుకు వాచింది అని అడిగాడు రమణ. బావా, ఎదుటివారికి సలహా ఇవ్వడం తేలికే, కానీ దాన్ని పాటించడం కొంచెం కష్టమే అని రమణ నవ్వాడు. ఇద్దరూ హాస్యంగా నవ్వుకున్నారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.